నిన్న ఒక అధికారిక కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొల్లాపూర్ పర్యటన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ సభ, ప్రభుత్వ ఖర్చుతో ఏర్పాటైనటువంటి ప్రభుత్వ కార్యక్రమం. అందులో కొత్తగా ఒక అనౌన్స్మెంట్ లేదు, కొత్తగా ఒక పథకాన్ని కానీ ఒక స్కీమ్ని కానీ అనౌన్స్ చేయలేదు, కొత్తగా ఆ ప్రాంతానికి వనగూర్చేటువంటి ఒక మేలు గురించి మాట్లాడలేదు. కానీ ప్రభుత్వం ద్వారా ఏర్పాటైనటువంటి సభలో రాజకీయపరమైనటువంటి అవి కూడా నియంత పోకడలు, నికృష్టపు మాటలకు పరిమితం చేసినటువంటి సభ అది. వారి సంస్కారహీనమైనటువంటి భాషను కానీ మాటల్ని కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం, గర్హిస్తున్నాం. ఎన్నిసార్లు ఎవరు ఎన్ని విధాలుగా మందలించినా తెలంగాణ సమాజంలో ఉండే విఘ్నులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే ఆయన సరి చేసుకోకపోగా ఆ వాచాలత్వమే భూషణం అనుకొని మరింత పెట్టరేగిపోయి మాట్లాడుతున్నాడు. ఆయన మర్చిపోతున్నాడు ఒక విషయం, రాజకీయంగా కలిసి వచ్చినటువంటి అవకాశంలో రేవంత్ రెడ్డి గారు ఒక పొలిటికల్ లక్కీ భాస్కరే తప్ప ఆయన యొక్క ప్రజ్ఞను మెచ్చి రాష్ట్ర ప్రయాణికం ఆయనకేం సీటు ఇవ్వలే. అది నేననే మాట కాదు, ఆయన తనకు తాను ఏడబోయినా కూడా ఇక పదేళ్ళు నేనే పదేళ్ళు నేనే అని చెప్పుకుంటుంటే మేము ఎవరం మాట్లాడలే. ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేనే రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. ఈ 10 ఏళ్ళు నువ్వెవరు చెప్పుకోనికే, ఇది జాతీయ పార్టీ, ఎవరు ఉండాలనేది పార్టీ నిర్ణయిస్తుంది 5 ఏళ్ళ తర్వాత అని చెప్పి. కాబట్టి మీకు వచ్చినటువంటి అవకాశం ఒక పాలమూరు బిడ్డగా వచ్చిందని నువ్వు చెప్పుకుంటున్నప్పుడు పాలమూరు కోసం ఏం చేసినావు, రేపు ఏం చేస్తావో చెప్పాలి కానీ, ఇప్పుడు ఏం చేస్తావు రేపు ఏం చేస్తావో చెప్పాలి కానీ, వచ్చిన ఒక సువర్ణ అవకాశాన్ని ఇలా సానుకూలంగా మలుచుకోకుండా ఇష్టారీతిగా దాన్ని దుర్వినియోగం చేసుకొని kcr యొక్క నామస్మరణ తప్ప నువ్వు చేసింది ఏం లేదా. 45 నిమిషాలు మాట్లాడితే 35 నిమిషాలు kcr పేరు తీసుకొని నామస్మరణ చేయడానికనే సరిపోయింది. ఏదో ఉంది కథలు చెప్తారు చిన్నప్పుడు, తప్పు పని చేసినోడు పారిపోతూ ఉంటానంటే, దొంగతనం చేసినోడు పారిపోతూ ఉంటానంటే ఎంబడి పడేటువంటి జనం ఎంబడి పడితే వాడు చీకట్లు అటు ఇటు పోయి శివాలయంలోకి పెడతాడట. ఆలయంలోకి రారు అనేటువంటి నమ్మకం కాబట్టి ఇంకెక్కడైనా పారిపోతాడు, దేవాలయంలో ఎందుకు పోతాడని. తీరా దేవాలయంలోకి పోయినాక ఏదో గరిస్తానంటే చీకటి ఉంది కదా అని చెప్పి అగిపేట గీసి దీపం అంటిస్తాడు. అగిపేట గీసి దీపం అంటిస్తే ఆ రోజు మహాశివరాత్రి ఉన్నది కాబట్టి ఎవరైనా పాపాలు చేసినా మహాశివరాత్రి నాడు శివుని కొలుస్తానంటే మాఫీ అవుతాయట.
అట్లా నువ్వు చేస్తున్నటువంటి ఈ పాపాలన్నిటికీ లేదా తప్పులన్నింటికీ పరిహారంగా kcr పేరును, తెలంగాణ తెచ్చిన kcr పేరును ఏదో రకంగా తలిస్తే తప్ప నీకు మోక్షం కలగదేమో అనిపిస్తుంది. వెంకటేశ్వర సుప్రభాతం లాగా ఏడిపోయి ఏం మాట్లాడు, kcr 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 kcr. కొద్దిగానైనా విఘ్నత ఉండాలి. తెలంగాణ సాధించినటువంటి ఒక నాయకుడు నీ చెడ్డీలు వేసుకున్నప్పటికే ఆయన ప్రజా జీవితంలో పేరు మోసినటువంటి ఒక శాసనసభ్యుడు, మంత్రి, కేంద్ర మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రెండుసార్లు తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి. వ్యక్తిగత స్థాయిలోనన్నా మర్యాద, సంస్కారానికి కొన్ని చిహ్నాలు ఉంటాయి, కొన్ని గుర్తులు ఉంటాయి, ప్రవర్తన ఉంటుంది. ఇవేమీ లేకుండా ఇష్టారీతిగా మాట్లాడుతుంది. అడుగడుగున తెలంగాణను వ్యతిరేకించి వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని వక్రీకరించి అడ్డుపడి రాజీనామాలు చేసి బ్లాక్మెయిల్ చేసి కేంద్రాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు ఆయన ముఠా ఇక్కడ ఉండేటువంటి యువకులు వేసినారు. వేరే రాష్ట్రంలో కర్ణాటకలో అవి ప్రాజెక్ట్ సైట్స్ వస్తున్నాయని చెప్పి అదంతా కథ చరిత్రనే. లేక లేక కట్టినటువంటి ఒక్క జూరాల ఘటనకి 40 ఏళ్ళు తీసుకొని 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. అంతకుముందు అమల్లో ఉండేటువంటి ఆర్డీఎస్ 87,500 ఎకరాలు పారేదాన్ని కుంచింపజేసిన 20,000 ఎకరాలు కూడా పరిమితం చేయలే. మిగిలిన నీళ్ళని అవతల ప్రాంతానికి తరలించారు. ఏ కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వాలే. పాలమూరుకి అసలు మీరు చేసింది ఏంది? కొట్లాడంగా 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 పూర్వం ఉండేటువంటి శాసనసభ్యులు 84 ఆ దశకంలో, 84 ఆ సంవత్సరాల కాలంలో నలుగురు శాసనసభ్యులు ఆనాడు అప్పుడుండే ఎన్టీ రామారావు గారి దగ్గరికి పోయి ఇప్పుడు ప్రారంభం మొదలు పెడుతున్నటువంటి ఈ జూరాల 1,00,000 ఎకరాలతోనే ఈ పాలమూరు వెతలు తీరవు, భవిష్యత్తు వెతలు తీరాలంటే ఖచ్చితంగా మా జిల్లా ఏటవాలు కిందికుంది, దక్షిణానికి భూములు పైకున్నాయి, మాకు ఎత్తిపోతలే శరణ్యము, ఏదైనా చేసి ఎత్తిపోతలు చేయాలంటే తొలి అంకురార్పణ చేసింది ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో 1984 జూన్ 16వ తేదీ నాడు. కృష్ణానది నుంచి నీళ్లు ఎక్కడి నుంచి ఎత్తిపోసుకునే అవకాశము, ఎన్ని నీళ్లు ఎత్తిపోసుకునే అవకాశం ఉందో సర్వే చేయండి అని మొట్టమొదలు 1984లో జూన్ 16 నాడు ఎన్టీ రామారావు గారు ఆదేశిస్తే అది అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి 1991 వరకు, 84 నుంచి 1991 వరకు రూపం దాల్చలేదు. 91లో మొట్టమొదటిసారి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం అనేది ఒకటి స్టార్ట్ చేస్తాం, దానికి డివిజన్ ఆఫీస్ ఒకటి పెడతామని చెప్పి నాగర్కర్నూలులో 96 లక్షల రూపాయలతోనూ ఒక కార్యాలయం ఏర్పాటుకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇక 84లో మొదలు పెడితే ఒక ఆలోచన, సమైక్య రాష్ట్రంలో పాలమూరుకు నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన 1984లో మొదలు పెడితే 2014 వచ్చే వరకు, అంటే ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాలు. 30నా? 30 ఏండ్లు మీరు కల్వకుర్తికి వెళ్ళి నీళ్ళు ఇవ్వాలి.
జలయజ్ఞంలో మొదలు పెట్టినా కూడా ఈ ప్రాజెక్టులు నత్తనడకన నడిపించినారు. ఒక్క కల్వకుర్తి ప్రాజెక్టు కోసమే అది అలా 5 లక్షల, దాదాపు 4,70,000 5 లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇస్తుంది. అలా దానికి వాటర్ ఎలకేషన్ 25 టీఎంసీలే ఉండే వరద జలాలల్లా. kcr దాన్ని 40 టీఎంసీలకు పెంచిండు. దాని మీద చంద్రబాబు నాయుడు అభ్యంతరం పెట్టిండు మళ్ళా. అటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటే ఉదాహరణకు మచ్చుకు చెప్తున్నా నేను. ఒక్క కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కిందనే నీళ్ళ పారవాటక కోసం మొదలుపెట్టినటువంటి ఆ పని ఏళ్ళ తరబడి అంతా కలిపితే 4 టీఎంసీల నీళ్లు. రిజర్వాయర్ల కెపాసిటీ 4 టీఎంసీలు, ఎల్లూరు, జొన్నలబోడ, గుడిపల్లి కలిపి. గీ సింగారానికి మీరు తీసుకున్న సమయం ఎంత? తెలుగుదేశం కాంగ్రెస్ రెండు ప్రభుత్వాల కాలంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి తీసుకున్న సమయం 30 ఏండ్లు, పెట్టిన ఖర్చు 2700 పైచిలు కోట్లు. కానీ బీఆర్ఎస్ తెలంగాణ వచ్చినాక 2 ఏండ్ల లోపల 3700 కోట్లు ఖర్చు పెట్టి కేఎల్ఐ ఫలితం ఇచ్చింది kcr సర్కార్. kcr ఏం చేసిండు పాలమూరు కన్నా అడుగుతావు. ఇవాళ నీ కండ్లకు కనిపించే పాలమూరు, ఇవాళ పాలమూరు ప్రజలకు కండ్లకు కనిపించే పాలమూరు, ఇవాళ ప్రపంచానికి కనిపించేటువంటి పాలమూరు ఈరోజు పచ్చని పంటలు కానీ, చెక్ డ్యాములు కానీ, చెరువులు కానీ, కాలువలు కానీ, నీళ్లు కానీ, పూర్తయినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు కానీ, పూర్తి కావచ్చినటువంటి పాలమూరు రంగారెడ్డి కానీ, రైతుల కళ్ళల్లో ఆనందం కానీ, పంట రాసులు కానీ, ఇవన్నీ ఏవి అంటే ఇవే kcr. ఆఖరికి నువ్వు నిన్న పోయినటువంటి కారు, నువ్వు వేసుకొని పోయినటువంటి కారు రోడ్డు మార్గాన పోతే, నువ్వు పోయినటువంటి రోడ్డు మార్గాన పోయిన రోడ్డు కూడా kcr వేయించిందే. కొల్లాపూర్కు రోడ్డు కూడా గతి లేదు గతంలో. నీ పక్కన కూర్చున్నటువంటి ఆయన మంత్రి, ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి ఆయన. ఆయన అంతకుముందు కాంగ్రెస్లో మంత్రి ఉంటాడు, మళ్ళీ బీఆర్ఎస్లో మంత్రి ఉంటాడు, మళ్ళీ ఇవాళ నీ పక్కన మంత్రి ఉంటాడు. సిగ్గానే ఉండాలి ఆయనకో నీకో. కొల్లాపూర్ గురించి మాట్లాడుతుంటే అభివృద్ధిగా మేము చేస్తాము ఇంత పొడుగు అంత పొడుగు అని మాట్లాడితే రోడ్డు గతి లేకుండే. ఇవన్నీ ఇవాళ రూపానికి వచ్చి ఈ స్థితిలో ఉండేటువంటి దానికి వచ్చి చేసింది kcr. ఆ kcrని పట్టుకొని నువ్వు ఇష్టారాజ్యంగా తిరుగుతావు. నువ్వేం చేస్తావో చేయవో మొగుడా అంటే అది మాట్లాడవు. చేసిన ఆయనను పట్టుకొని తిట్టడమేనా అని పని? ఇగో చెప్తా విను. పాలమూరు రంగారెడ్డికి నీ గురువు చంద్రబాబు నాయుడు, ఆంధ్ర రాజకీయ నేతలు, నీకు మద్దతు ఇచ్చే ఆంధ్ర మీడియా సమిష్టిగా పాలమూరు రంగారెడ్డిని అడ్డుకోవడానికి చేసిన కుట్రలను ఛేదించి రాష్ట్ర సొంత నిధులతోన 32,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పటికే 90% పాలమూరు రంగారెడ్డి పనులను పూర్తి చేసిండు kcr. ఒకనాడైనా సమీక్ష పెట్టినావా? దమ్ముంటే పెట్టు. మొత్తం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ముందర ప్రత్యక్ష రివ్యూ పెట్టు. అపోజిషన్ పార్టీని మమ్మల్ని కూడా ఆహ్వానించు.
32,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 27,000 ఎకరాల భూసేకరణ చేసి 5 రిజర్వాయర్లు కట్టి 4 పంపింగ్ స్టేషన్లు పూర్తి చేసి మెయిన్ కెనాల్స్ చేసి అండర్ గ్రౌండ్ టనల్స్ చేసి సజ్పూల్స్ కంప్లీట్ చేసి ఇవన్నీ కంప్లీట్ చేసినాం. ఒక మోటార్ ఆన్ చేసి నీళ్లు కూడా ఇచ్చినాం నార్లాపూర్ రిజర్వాయర్కి ఎన్నికల కంటే ముందే. ఆ మిగిలిన 10% పనులను 1000-1200 కోట్లు ఖర్చు పెట్టి చేయండి అంటే 20 నెలలైనా ఇవాళకి చేయనికే మీకు మనసు వస్తలేదు. ఇది నీ వైఫల్యం. నేను పాలమూరుని ముఖ్యమంత్రి అయితే హర్షిస్తలేరు. ఈ నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్ ఊడిగం చేస్తున్నారు kcrకు, పాలమూరు మేలు కోరతలేరని మాట్లాడుతున్నాం. మేము మా పార్టీ నాయకుడికి, మా ప్రజలకు, మా పార్టీకి మేము విధేయులుగా ఉండడం మా గర్వకారణం. మా kcrకు విధేయుడిగా ఉండడం మా గర్వకారణం తప్పకుండా. నీలాగా కాంగ్రెస్లో ఉండి మోడీ గారికి ఊడిగం చేసే స్థితి మాకేం లేదు. రాహుల్ గాంధీ పేరుతోనే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి చివరికి మోడీ గారి భక్తుడు అయినందుకు ఇవాళ రాహుల్ గాంధీ నీకు అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి విశ్వాసఘాతుకం, రాజకీయ విశ్వాసఘాతుకం మీ రాహుల్ గాంధీ గారే గ్రహించినారు. అందుకే నీకు ఇవాళ అపాయింట్మెంట్ కూడా లేదు. నువ్వు చేయాల్సింది చేయక నేను గిచ్చుతా తన్నించుకుంటా అంటే ఎవడేం చేస్తాడు? నువ్వు చేసే పని చేస్తే మర్యాద ఉంటుంది ఎవరికైనా. తప్పకుండా అభినందిస్తుంటుంది. ఎప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయిన మొదటి వారంలోనే పాలమూరు రంగారెడ్డి మీద సమీక్ష పెట్టి, ఇతర ప్రాజెక్టులకు కూడా మిగిలిన పనుల మీద సమీక్ష పెట్టి, పార్టీలకు రాజకీయాలకు అతీతంగా నేను పాలమూరు బిడ్డని ఇవన్నీ బాగా చేద్దాం, ఇంకేం చేయాలో చెప్పండి, మీ హయాంలో ఇవి అయినాయి, మా హయాంలో ఇంకేం చేద్దాం చెప్పండి అని నువ్వు ఓ సహేతుకమైనటువంటి ఆహ్వానం పంపి అందరిని కూర్చోబెట్టి మాట్లాడితే 100% అభినందిస్తుంటే అభివృద్ధి కోసం. ఆ పని చేసిందా? ఎక్కిన తెల్లారంగానే తిట్ల పురాణమే కదా. ఇక నువ్వు పుట్టినాక నువ్వు సీటు మీద కూర్చున్నాకనే ప్రజలకేదో మేలు జరుగుతుంది, అంతకుముందు ఏం జరగలేదు అన్నట్లు మాట్లాడితే, తీసేసి మాట్లాడితే అది ఏం పద్ధతి? ప్రజల ఆశలు ఆకాంక్షలు అనేటువంటి అర్థం కానటువంటి వాళ్ళు ఎంత పేటరేగి మాట్లాడినా, ఎంత చెలరేగి మాట్లాడినా, ఎంత గొప్ప గొప్ప మాట్లాడినా, ప్రభుత్వ వేదిక రాజకీయ వేదిక అనేటువంటి విచక్షణ కూడా లేకుండా ఎంత మాట్లాడినా వెల్లడయ్యేది మీ సంస్కారమే, మీ భాషనే, మీ వ్యక్తిత్వమే. అన్నీ ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. 10 ఏళ్ల సంగతి దేవుడు ఎరుగు. మిగిలినటువంటి ఈ 3 ఏళ్ల కాలం మీరు అక్కడ ఉంటారో లేదో మీరు చూసుకోండి. మొదలు మీ పక్కన కాపెట్టుకున్నటువంటి వాళ్ళు ఎట్లున్నారో అది అర్థం చేసుకోండి చాలు. kcr పాలమూరుకి ఏం చేసిండు అనమాట. అరే చేసిందే kcr కదా పాలమూరుకి. 5 జిల్లాలను చేసినాం. ఇలా kcr లేకుంటే తెలంగాణనే లేకపోతే నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అనిపించుకోవు కదా.